हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఎర్ర పొట్టేలు అనేటివి పొట్టేలు పిల్లలు అమ్మకానికి అనేవి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవుల తాలూకా పూర్తి వివరాలు, అంటే గొర్రెలు మేకలు అయితే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర మీకు నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కు మీరు కాల్ చేసి అడగచ్చు. సో ఇది వచ్చేసి మనకు బ్రదర్ పేరు వచ్చేసి కృష్ణమూర్తి గారండి. బ్రదర్ పేరు కృష్ణమూర్తి, ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా కుడేరి మండలం ఉడిపిరికొండ విలేజ్ నుంచి ఒక 30 పొట్టేల పిల్లలు అనేవి ఉన్నాయండి. ఒక్కొక్క పిల్ల వచ్చేసి మనకు లైవ్ వెయిట్ 13 కేజీల దాకా ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి, ఒక మంచి ధరకి మీకు వస్తాయి ఇవి. ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా ఉడిపిరికొండ మండలం కుడేరి మండలం ఉడిపిరికొండ విలేజ్ నుంచి మొత్తం 30 పొట్టెలు ఉన్నాయి. ఒక్కొక్క పొట్టెల పిల్ల 13 కేజీల బరువుతోటి ఉంది. జత వచ్చేసి 9500గా బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి, బార్గింగ్ చేయవచ్చు. కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, వేస్ట్ కాల్స్ అనేటివి చేయబాకండి అనేసి బ్రదర్ మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నారు. 30 పిల్లలు 9500 జతగా చెప్తా ఉన్నారండి. కాల్ చేయవచ్చు మీరు.